ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కార్తీక మాసంలో అమావాస్య రోజున రాత్రిపూట కూడా చక్కగా దీపారాధన అనేది చేసి ప్రమిదలో దీపాలు వెలిగించి ఆ రోజున రాత్రి కూడా తప్పనిసరిగా ఎవరి ఇంట అయితే దీపాలు వెలుగుతూ ఉంటాయో ఆ ఇంట తప్పనిసరిగా కాసుల వర్షం కురవడం ఖాయం అనేది యథార్థం. నెల రోజులు కూడా కార్తీక మాసం నెల రోజులు కూడా చక్కగా తెల్లవారుజామున రాత్రిపూట కార్తీక దీపాలు అనేది పెడతాం. అలాగే కార్తీక మాసంలో చివరి రోజున అమావాస్య రోజున కూడా రాత్రిపూట దీపాలు అనేది తప్పనిసరిగా పెట్టాలి. అయితే రాత్రిపూట దీపాలు పెట్టడము అనేటువంటిది అసలు ఎందుకోసము అనేది కూడా చిన్న కథ ఉంది. సరే, ఒకానొక గ్రామంలో రాత్రిపూట అమావాస్య రోజు రాత్రిపూట చాలా చీకటిగా ఉంటుంది. చాలా చీకటి, వాస్తవంగా ఎక్కడైనా సరే చాలా చాలా చీకటిగా ఉంటుంది. ఆ రోజు రాత్రిపూట లక్ష్మీ అమ్మవారు మరి ఆ ఊరికి ఒక ఊరికి లక్ష్మీ అమ్మవారు వెడుతుంది. కొద్ది దూరం నడిచిన తర్వాత చాలా చీకటిగా ఉండబట్టి అమ్మవారికి ఏమీ కనిపించట్లేదు. చాలా బాధపడుతుంది, అసలు వెలుతురు అనేదే లేదు, ఇంత చీకటిగా ఉంది అని చెప్పేసి. మరి వెనకటిలో అన్నీ కూడా దీపాలే ఉంటుండేవి, మనకి ఇప్పట్లాగా కరెంట్లు లైట్లు వేయటం కాదు కదా. సరే, అలా బాధపడుతుంటుంది అమ్మవారు, ఇంత చీకటిగా ఉంది అని చెప్పి. అయితే ఒక చోట ఎక్కడో కొంచెం వెలుతురు కనబడుతున్నదట, కాస్త చాలా దూరం నుంచి. సరే, అక్కడెక్కడో వెలుతురు కనిపిస్తున్నది అని చెప్పేసి కొంచెం ముందుకు నడిచిందట అమ్మవారు. నడిచి అలా కాస్త నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత చక్కగా దీపాలు వెలుగుతూ ఒక ఇల్లు కనబడిందట. సరే, అక్కడికి నెమ్మది నెమ్మదిగా వెడుతూ ఉంటే కాస్త దారి కనబడుతున్నది. ఆనందంగా చక్క లక్ష్మీదేవి ఆ ఇంటికి వెళ్ళిందట. అక్కడ ఒక ముసలావిడ ఆ దీపాలన్నీ వెలిగించి ఆ ఇంటి బయట కూర్చొనిందిట. ఒక ఒక ముసలావిడ ఇంటి బయట కూర్చొనింది. సరే, లక్ష్మీ అమ్మవారు వెళ్ళిందిట. వెళ్ళి సరే ఈ రాత్రికి ఇక్కడ విశ్రాంతి తీసుకుంటాను అని అంటే, సరే పెద్దావిడ ముసలావిడ చక్కగా ఆతిథ్యం అనేది ఇచ్చి అమ్మవారికి సరే పడుకోమని చెప్పేసి ఒక మంచము పక్క చక్కగా వేసించి అమ్మవారిని పడుకోమని చెప్పిందిట. చాలా ఆనందంగా చక్కగా విశ్రాంతి తీసుకుందిట లక్ష్మీ అమ్మవారు. ఆ పెద్ద ఆవిడ అలా లైట్ వే ప్రమిదలు వెలిగి ఉంచటము, ఈ అమ్మవారిని చక్కగా రిసీవ్ చేసుకోవటము, మంచి మర్యాద అనేటువంటిది అమ్మవారికి బాగా నచ్చింది. సరే, మరుసటి రోజు పొద్దున్నే ఆ ముసలావిడ నిద్రలేచి ఇలా చూసేసరికి ఆ గుడిసెగా ఉన్నటువంటి ఆమె ఇల్లు చక్కగా ఒక బంగ్లాలాగా అయిందట, పెద్ద బిల్డింగ్గా అయిందట. ఆ తర్వాత మొత్తం కూడా కాసుల వర్షం అట, అంతా కూడా ఇల్లు మొత్తం కూడా కాసుల వర్షం ఉందిట, ధాన్యం ఉందిట. అదంతా చూసి పెద్దావిడ చాలా విచిత్రమైందట, ఆనందపడిందట. అమ్మో, రాత్రిపూట నా ఇంటికి వచ్చింది లక్ష్మీ అమ్మవారా అని చెప్పేసి. అలా అని తెలియకుండానే చక్కగా మర్యాద చేసింది. అంటే దీపం పెట్టి ఉంచింది, వెలుతురు మార్గం అనేది చూపించింది. అది చూసి లక్ష్మీ అమ్మవారు చక్కగా వరం ప్రసాదించి ఆమె నిద్ర లేచేసరికి హ్యాపీగా అన్నీ ఉన్నాయట ఇంట్లో. పెద్ద బంగ్లా, దాని నిండా ధాన్యము, సిరి సంపదలు అన్నీ ఉన్నాయట. అంటే అమావాస్య నాడు, కార్తీక మాసంలో అమావాస్య నాడు రాత్రిపూట తప్పనిసరిగా ఏ ఇంట అయితే ప్రమిదలు వెలుగుతూ ఉంటాయో మరి ఇల్లు తలుపు కూడా వెంటనే ఇమ్మీడియట్గా వెయ్యకూడదు. ఎప్పుడు కూడా కాసేపు వాళ్ళు లేచున్నంత వరకు కూడా సింహద్వారం చక్కగా ఓపెనే ఉండాలి. ఇక పడుకుంటాము అన్నప్పుడే తలుపు వేసుకోవాలి. అలా ఉండటము ఈ విధంగా కనుక ఉంటే తప్పనిసరిగా కాసుల వర్షం కురవడం అనేది ఖాయము. ఇంకా ఏమైనా సరే సందేహాలు, నా వ్యక్తిగత సమస్యలు అనేటువంటివి ఉన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. తప్పనిసరిగా ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ కూడా ఉండదు. ఇప్పుడు హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను, చిక్కడపల్లి. ముందు అపాయింట్మెంట్ తీసుకుని తర్వాత కలవచ్చు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.